Hi friends, అందరి నమస్తే. Arun Shiva at the rate of YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పదవ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు రాసే విద్యార్థులు ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతున్నవి. వారికి సంబంధించిన హాల్ టికెట్లు అనేది ఈ వాట్సాప్ సంబంధించి six double five two three double zero double zero
Nine double five two three double zero double zero nine.
nine అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మీరు పెట్టి మీ వివరాలు తెలియజేస్తే హా- హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీరు మనమిత్ర యాప్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ Arun Shiva at the rate of YouTube ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని వివరాలు మీకు తెలియజేయడం కోసం మీరందరూ బాగా ఎగ్జామ్ రాసి అందరూ ఉత్తీర్ణులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Arun Shiva at the rate of YouTube channel. Thank you.